జీవితాన్ని గురించి, భవిష్యత్తుని గురించి మనకు భయం ఎదురవుతూ ఉండొచ్చు. లోపల మనం మదన పడుతూ ఉండొచ్చు, లోపల మనం వేదన పడుతూ ఉండొచ్చు, లోపల మనము అనేక విధమైనటువంటి భయాందోళన చెందేటువంటి వారిగా ఉండొచ్చు. వెలుపలికి వెళితే మనకు పోరాటాలు, ఆటంకాలు, అభ్యంతరాలు, అక్కడ ఏది కూడా పనులు జరగడం లేదు, కార్యాలు ముందుకు వెళ్ళడం లేదు. ఇలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతున్నప్పుడు ఒక విధమైనటువంటి నిరాశలోకి మనం వెళ్ళిపోతున్నాం, ఒక విధమైన నిస్పృహలోకి వెళ్ళిపోతున్నాం, ఒక విధమైనటువంటి వేదనకరమైన కార్యములోకి మనం వెళ్ళిపోతుంటున్నాం. అలాంటి సమయంలో దేవుడు జోక్యము చేసుకొని తన అనగా మనల్ని ఆదరించడానికి, మనల్ని ధైర్యపరచడానికి దేవుడు తన కార్యాన్ని చేయవాడే ఉన్నాడు. ఏమైనా హల్లెలూయా. మాకు ఎవరైనా సహాయం చేస్తారా, ఎవరైనా మాకు ఏమైనా చేస్తారని చెప్పి త్వర మనం అనేక సందర్భాల్లో మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఇలాంటి పరిస్థితుల మధ్యలో నుండి మమ్మల్ని విడిపించేవారు ఎవరని చెప్పి మనం ఎంతగా తాపత్రయపడిపోతూ ఉంటాము. కానీ త్వర దేవుడే అలాంటి పరిస్థితులు, అలాంటి సిచ్యువేషన్ నుండి, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి మనల్ని వెలుపలికి తీసుకుని వచ్చేవాడే ఉన్నాడు.